హిమాలయాల మంచు పర్వతాల మధ్య మౌనమే మంత్రంగా మారిన ఒక దివ్యక్షేత్రం. ఇది కేవలం ఒక ఆలయం కాదు, ఇది పాండవుల ప్రాయశ్చిత్తం, శివుని లీల, తపస్సుకు పరాకాష్ట. ఈరోజు మనం చూడబోతున్నాం భారతదేశంలోని అత్యంత ఎత్తైన జ్యోతిర్లింగం కేదార్‌నాథ్ ధామ్. Orugallu Andhalu channel Shivaratri series episode త్రీలోకి మీకు స్వాగతం. వీడియో చివరి వరకు చూడండి, శివుని మహిమల్ని తెలుసుకోండి. హిమాలయ మంచు కొండల్లో కాలానికి అతీతంగా నిలిచిన శైవక్షేత్రం కేదార్‌నాథ్. శివ పురాణంలోని కోటి రుద్ర సంహిత ప్రకారం నరనారాయణులు ఇక్కడ శివునికి ఘోర తపస్సు చేశారు. వారి కోరిక మేరకు శివుడు ఇక్కడే జ్యోతి స్వరూపంగా నిలిచాడు. శివుడు కేదార్నాథ్లో లింగ రూపంలో మాత్రమే లేడు. అతడు ప్రతి పర్వతంలో, ప్రతి నదిలో, ప్రతి శ్వాసలో ఉన్నాడు. ఈ యాత్ర మనల్ని ఒక గమ్యానికి కాదు, మనలోని శివభక్తికి తీసుకెళ్తుంది. హిమాలయాలు ఎందుకు శివుని నివాసంగా చెప్పబడతాయో మనకు ఈ వీడియోలో అర్థమవుతుంది. కేదార్‌నాథ్ మహాభారత కాలం నుంచి కొనసాగుతున్న శైవ చరిత్రకు ప్రత్యక్ష సాక్ష్యం. పాండవులు మహాభారత యుద్ధం అనంతరం తమ పాప విమోచనం కోసం శివుడిని అన్వేషించగా శివుడు ఎద్దు రూపంలో అదృశ్యమై హిమాలయాల్లో లయమయ్యాడు. ఆ ఎద్దు శరీర భాగాలు వివిధ ప్రాంతాల్లో ప్రత్యక్షమై పంచకేదారాలుగా ప్రసిద్ధి చెందాయి. కేదార్‌నాథ్, తుంగనాథ్, రుద్రనాథ్, మధ్యమహేశ్వర్, కల్పేశ్వర్. కేదార్నాథ్లో శివుడు రాజసంగా కాదు, తపస్సు, త్యాగం, నిశ్శబ్దంలో దర్శనమిస్తాడు. ఈ క్షేత్రం మనల్ని దేవాలయానికి కాదు, మనలోని శివత్వానికి తీసుకెళ్తుంది. అందుకే కేదార్‌నాథ్ భక్తికి పరీక్ష, శ్రద్ధకు గమ్యం, శివుని శాశ్వత నివాసం. హిమాలయ పర్వత శ్రేణుల మధ్య సముద్ర మట్టానికి సుమారు పదకొండు వేల ఏడు వందల యాభై అడుగుల ఎత్తులో ఉన్న కేదార్‌నాథ్ క్షేత్రం భారతదేశంలోని అత్యంత ప్రాచీనమైన శైవ పుణ్యక్షేత్రాలలో ఒకటి. ఇది ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటిగా శివపురాణం, స్కాంద పురాణం, కేదారఖండం మొదలైన గ్రంథాలలో ప్రస్తావించబడింది. మహాభారత యుద్ధానంతరం పాండవులు తమ పాప విమోచనార్థం శివుని దర్శించుకోవడానికి కాశీకి వెళ్ళగా శివుడు వారికి దర్శనం ఇవ్వకుండా హిమాలయాలకు వెళ్ళిపోయాడని పురాణ కథనం. పాండవులు ఆయనను అనుసరిస్తూ కేదార ప్రాంతానికి చేరుకున్నారు. అప్పుడు శివుడు నంది రూపం ధరించి అదృశ్యమయ్యాడని చెబుతారు. భీముడు ఆ ఎద్దును గుర్తించి పట్టుకునే ప్రయత్నంలో శివుడు భూమిలో లీనమయ్యాడు. ఆయన శరీర భాగాలు వివిధ ప్రదేశాలలో ప్రత్యక్షమై అవే పంచకేదారాలుగా ప్రసిద్ధి చెందాయి. అందులో కేదార్నాథ్లో శివుని పృష్ఠభాగం అనగా వెనుక భాగం దర్శనమిస్తుందని పురాణాలు పేర్కొంటాయి.
కేదార్‌నాథ్ ఆలయం ప్రస్తుత రూపంలో క్రీస్తు శకం ఎనిమిదవ శతాబ్దంలో ఆది శంకరాచార్యుల చేత పునర్నిర్మించబడిందని చరిత్రకారుల అభిప్రాయం. ఆలయం పూర్తిగా భారీ రాతి కట్టడాలతో నిర్మించబడింది. చుట్టూ మంచు తుఫాన్లు, వరదలు సంభవించినప్పటికీ ఈ ఆలయం శతాబ్దాలుగా అచంచలంగా నిలిచి ఉంది. ఆలయ ప్రాంగణంలో ప్రధాన శివలింగంతో పాటు నంది విగ్రహం, పాండవుల విగ్రహాలు దర్శనమిస్తాయి. మంచుకాలం కారణంగా సంవత్సరంలో ఆరు నెలల పాటు మాత్రమే ఈ ఆలయం దర్శనార్థం తెరిచి ఉంటుంది. శీతాకాలంలో ఉఖీమఠ్లో శివుని పూజలు కొనసాగిస్తారు. భక్తులు కేదార్‌నాథ్ యాత్రలో అనుభవించే ఆధ్యాత్మిక అనుభూతి వర్ణనాతీతమైనది. శివుడు జ్యోతి స్వరూపంలో వెలసిన క్షేత్రం కేదార్‌నాథ్. ఇది ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి. చోటా చార్ధామ్ యాత్రలో ముఖ్య క్షేత్రం. వేల సంవత్సరాల చరిత్ర కలిగిన శైవ పుణ్యభూమి. రాత్రివేళ దీపాల వెలుగులో కేదార్‌నాథ్ ఆలయం కనిపిస్తే చీకటిలో వెలిగే ఆశాకిరణంలా భక్తులకు కనిపిస్తుంది. పంచకేదారాల దర్శన క్రమం. కేదార్నాథ్లో శివుని పృష్ఠభాగం, తుంగనాథ్లో చేతులు, రుద్రనాథ్లో ముఖం, మధుమహేశ్వర్లో నాభి, కల్పేశ్వర్లో జటలు ఈ క్రమంలోనే దర్శనం చేయాలనే నమ్మకం ఉంది. కేదార్నాథ్లోని శివలింగం సాధారణ లింగంలా ఉండదు. ఇది పిరమిడ్ ఆకారంలో ఉంటుంది. ఇది శివుడు ఎద్దు రూపంలో లీనమైనప్పుడు భూమిపై మిగిలిన మూపురం అని పురాణ గాథ. కేదార్‌నాథ్ ఆలయానికి సమీపంలో ఉన్న భైరవనాథ్ ఆలయం ఈ క్షేత్రానికి రక్షకునిదిగా భావించబడుతుంది. కేదార్‌నాథ్ దర్శనానికి వచ్చిన ప్రతి భక్తుడు భైరవనాథ్ దర్శనం తప్పనిసరిగా చేయాలి. ఆలయ నిర్మాణం ఇంటర్లాకింగ్ టెక్నాలజీతో సుమారు ఆరు అడుగుల ఎత్తైన వేదికపై భారీ రాతి బ్లాకులతో పన్నెండు అడుగుల మందం గోడలతో నిర్మించారు. కేదార్‌నాథ్ ఆలయ ప్రధాన పూజారులను రావళ్ళు అంటారు. వీరు కర్ణాటకకు చెందిన వీరశైవ జంగమ సంప్రదాయం వారు. వీరు బ్రహ్మచారులు, జీవితాంతం శివసేవలో ఉంటారు. ప్రస్తుతం మూడు వందల ఇరవై నాలుగవ రావల్ భీమశంకర లింగ శివాచార్య స్వామి. రావల్ స్వయంగా గర్భగృహంలో పూజ చేయరు. పూజలు సహాయకులు నిర్వహిస్తారు. సంప్రదాయాల పర్యవేక్షణ రావల్ బాధ్యత.
కేదార్‌నాథ్ ఆలయాన్ని చుట్టూ ఉన్న ప్రకృతి అతి కఠినమైనది. మంచు తుఫాన్లు, వరదలు, భూస్ఖలనాలు సంభవించినప్పటికీ శివాలయం మాత్రం శతాబ్దాలుగా నిలిచే ఉంది. ఇది శివుని శక్తికి ప్రతీకగా భక్తులు భావిస్తారు. ఈ ఆలయానికి చేరుకోవడానికి గతంలో చాలా కష్టసాధ్యమైన మార్గాలు మాత్రమే ఉండేవి. ఆధునిక రహదారులు ఏర్పడకముందు భక్తులు కాలినడకన గుర్రాలపై ప్రయాణించి దర్శనానికి వెళ్ళేవారు. అయినా కూడా ప్రతి సంవత్సరం వేలాది మంది భక్తులు ప్రమాదాలను లెక్క చేయకుండా కేదార్‌నాథ్ యాత్రకు వచ్చేవారు. క్రీస్తు శకం పంతొమ్మిది వందల ఎనభై రెండు ప్రాంతంలో కేదార్‌నాథ్ ప్రాంతంలో భారీ ప్రకృతి వైపరీత్యాలు సంభవించినా ఆలయానికి పెద్దగా నష్టం కలగలేదని చెబుతారు. అనంతరం కూడా పలుమార్లు వరదలు వచ్చినప్పటికీ ఆలయం నిర్మాణం స్థిరంగా నిలిచింది. ఈ ప్రాంతంలో ఉష్ణోగ్రతలు చాలా తక్కువగా ఉంటాయి. వేసవిలో కూడా చలి తీవ్రంగా ఉంటుంది. చలికాలంలో ఉష్ణోగ్రతలు శూన్యానికి దిగువకు పడిపోతాయి. మంచు మందంగా పేరుకుపోవడంతో రాకపోకలు పూర్తిగా నిలిచిపోతాయి. కేదార్‌నాథ్ యాత్రలో భక్తులు తీవ్రమైన శారీరక శ్రమను ఎదుర్కొంటారు. పలుచని గాలి, ఎత్తైన ప్రదేశం కారణంగా శ్వాస సమస్యలు తలెత్తుతాయి. అయినప్పటికీ శివుని దర్శనం కలిగించే ఆధ్యాత్మిక ఆనందం ఈ కష్టాలను మర్చిపోనిస్తుంది. ఈ క్షేత్రం కేవలం ఒక దేవాలయం మాత్రమే కాకుండా త్యాగం, శ్రమ, భక్తి, విశ్వాసానికి ప్రతీకగా నిలిచింది. హిమాలయాల్లోని ఈ శివక్షేత్రం భారతదేశ ఆధ్యాత్మిక వారసత్వంలో అపూర్వమైన స్థానాన్ని కలిగి ఉంది. ఈ ఆలయంలో శివలింగం సహజ శిలారూపంలో వెలిసినదిగా భావిస్తారు. గర్భగృహంలో శివలింగం పైన ఎప్పుడూ మంచునీరు, హిమజలాలు చేరుతుండడం ఈ క్షేత్రానికి ప్రత్యేక లక్షణంగా చెప్పబడింది. ఈ ఆలయ నిర్మాణ శైలి చాలా విశిష్టమైనది. పూర్తిగా భారీ రాతి బ్లాకులతో సున్నం లేదా ఇతర బంధక పదార్థాలు లేకుండా నిర్మించబడిన ఈ కట్టడం శతాబ్దాల పాటు ప్రకృతి వైపరీత్యాలను తట్టుకొని నిలబడింది. ఆలయ ముందు భాగంలో నంది విగ్రహం ప్రతిష్ఠించబడి ఉంది. కేదార్‌నాథ్ ఆలయంలో నిత్య పూజలు నిర్దిష్ట సంప్రదాయాల ప్రకారం జరుగుతాయి. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం వేళల్లో శివునికి అభిషేకాలు, అలంకార పూజలు నిర్వహిస్తారు. పూజల్లో ముఖ్యంగా హిమాలయ జలాలు, గంగాజలం, పాలాభిషేకం, బిల్వదళాలతో పూజ చేయడం ఆనవాయితీ. పురాణాల ప్రకారం కేదార్నాథ్లో శివుడు అత్యంత శాంత స్వరూపంలో దర్శనమిస్తాడు. అందుకే ఈ క్షేత్రాన్ని తపస్సుకు, ధ్యానానికి అనుకూలమైన ప్రదేశంగా భావిస్తారు. ఎన్నో ఋషులు, యోగులు ఈ ప్రాంతంలో తపస్సులు చేసి శివానుగ్రహాన్ని పొందారని గ్రంథాలు చెబుతున్నాయి. రెండు వేల పదమూడులో వచ్చిన భయంకర వరదల్లో చుట్టూ అంతా నాశనమైన కేదార్‌నాథ్ ఆలయం మాత్రం నిలిచింది. ఆలయం వెనుక భాగంలో ఒక భారీ శిల వరద ప్రవాహాన్ని అడ్డుకోవటం వల్ల ఆలయం రక్షించబడింది. భక్తులు దీనిని శివుని ప్రత్యక్ష రక్షణగా విశ్వసిస్తారు.
కేదార్‌నాథ్ ఆలయ ప్రాంతంలో మరియు సమీప ప్రాంతాలలో ఉన్న దేవాలయాలలో శివునితో పాటు పార్వతీదేవి, నంది, పాండవులు, వీరభద్రుడు వంటి దేవతల విగ్రహాలు దర్శనమిస్తాయి. కొన్ని ఆలయాలు సహజ శిలారూపంలో ఏర్పడినవిగా చెప్పబడతాయి. ఈ ప్రాంతంలోని ఆలయాల నిర్మాణ శైలి చాలా సరళంగా ఉంటుంది. హిమాలయాల కఠిన వాతావరణానికి అనుగుణంగా భారీ రాళ్లతో నిర్మించిన ఈ ఆలయాలు శతాబ్దాలుగా మంచు తుఫాన్లు, వర్షాలు, గాలులకు ఎదురొడ్డి నిలిచాయి. పురాణాల కథనం ప్రకారం కేదార ప్రాంతంలో ఋషులు, మునులు, యోగులు దీర్ఘకాలం తపస్సులు చేశారు. వారి నివాస స్థలాలుగా భావించే కొన్ని గుహలు, శిలలు ఇప్పటికీ దర్శనమిస్తాయి. ఈ భక్తులకు ఆధ్యాత్మిక అనుభూతిని కలిగిస్తాయి. కేదార్‌నాథ్ ప్రాంతమంతటా శివతత్వాన్ని ప్రతిబింబించే అనేక పవిత్ర క్షేత్రాలు, పురాణాలు, తపస్సులు, దేవతల ఇళ్లతో నిండిన భూములు మనకు దర్శనమిస్తాయి. కేదార్‌నాథ్ ఆలయం నుండి సుమారు ఇరవై ఒకటి పాయింట్ ఆరు కిలోమీటర్ల దూరంలో సముద్ర మట్టానికి పద్నాలుగు వేల రెండు వందల అడుగుల ఎత్తులో ఉన్న ఒక అద్భుతమైన శివ సరస్సు వాసుకి తాల్. పురాణాల ప్రకారం రక్షాబంధన్ రోజున శ్రీ మహావిష్ణువు ఈ సరస్సులో స్నానం చేశాడని విశ్వాసం. ఇక్కడ కనిపించే బ్రహ్మకమల పుష్పాలు ఈ సరస్సు పవిత్రతను మరింత పెంచుతాయి. ఈ ప్రాంతం అంతా నిశ్శబ్దంగా ఉంటుంది. మనస్సు ధ్యానంలో లీనమైపోతుంది. కేదార్‌నాథ్ ఆలయానికి చాలా దగ్గరగా ఉన్నది adhi shankaracharya సమాధి. ఎనిమిదవ శతాబ్దంలో హిందూ ధర్మాన్ని పునరుజ్జీవింపజేసిన ఆ మహానుభావుడు తన జీవితాంతాన్ని ఇక్కడే ముగించాడు. రెండు వేల పదమూడు వరదల్లో ఈ ప్రాంతం దెబ్బతిన్నప్పటికీ ఈ సమాధి నేటికా భక్తుల్ని ఆకర్షిస్తుంది. ఇది కేవలం ఒక సమాధి కాదు, అద్వైత సిద్ధాంతానికి సాక్ష్యం. సోన్ ప్రయాగ్ నదుల సంగమంలో మోక్షం. కేదార్‌నాథ్ మార్గంలో గుప్తకాశీ, gauri khund మధ్యలో ఉన్న పవిత్ర స్థలం సోన్ ప్రయాగ్. ఇది బాసుకి నది మరియు మందాకిని నది సంగమ స్థలం. శాస్త్రాల ప్రకారం ఈ సంగమంలో స్నానం చేసిన వారికి పాప విమోచన, మోక్షప్రాప్తి కలుగుతుందని విశ్వాసం. ఇక్కడ ప్రకృతి సౌందర్యం అంత గొప్పగా ఉంటుంది. మన శరీరం కాదు, మన ఆత్మ కూడా ఇక్కడ విశ్రాంతి పొందుతుంది.
आदिशक्ती तू नरमुंड मालाधार, तुझ्या विना जीवनास अर्थ.
పార్వతీదేవి తపోభూమి gauri khund. పురాణాల ప్రకారం దేవి పార్వతి ఇక్కడ ఘోర తపస్సు చేసి శివుని అనుగ్రహాన్ని పొందింది. ఇక్కడ ఉన్న వేడి నీటి కుండం యాత్రికులకు శారీరక విశ్రాంతిని ఇస్తుంది. ఈ స్థలం లేకుండా కేదార్‌నాథ్ యాత్ర పూర్తి అయినట్టు భావించరు. శీతాకాలంలో కేదార్‌నాథ్ ఆలయం మూసివేయబడినప్పుడు ప్రధాన దేవతను ఉఖీమఠ్కు తరలిస్తారు. ఈ సమయంలో ఇక్కడ నిత్య పూజలు, రావల నివాసం, భక్తులకు దర్శనం. అందుకే ఉఖీమఠ్ను శీతాకాల కేదార్‌నాథ్ అని కూడా అంటారు.
కేదార్‌నాథ్ అంటే కేవలం ఒక గుడి కాదు, తపస్సుకు వాసుకి తాల్, శక్తికి gauri khund, మోక్షమునకు సోన్ ప్రయాగ్, నిరంతర పూజకు ఉఖీమఠ్, రక్షణకు భైరవనాథ్ అన్నీ కలిసిన ఒక సంపూర్ణ శివక్షేత్రం kedarnath.
तीव्र शक्ती तुझलान तुझ चरणी माथा, तूच माझा पितान तूच माझी माता.
హిమాలయాల్లో శివుడు ఒకచోట మాత్రమే ఉండడు. ప్రతి అడుగులో, ప్రతి నదిలో, ప్రతి శిలలో శివతత్వాన్ని అనుభవింపజేస్తాడు. అందుకే కేదార్‌నాథ్ యాత్ర ఒక ప్రయాణం కాదు, ఒక అంతర్ముఖ యాత్ర.
डोळे भरून पाहता जिणे सार्थ व्हावे.
ఆలయ పూజా సమయాలు: ఉదయ దర్శనం ఉదయం నాలుగు గంటల నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు, మధ్యాహ్నం మూడు గంటల నుండి ఐదు గంటల వరకు ఆలయం మూసివేత, సాయంత్రం ఐదు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు పూజా సమయం. దర్శనానికి అనుకూల కాలం: ఆలయం మూసి ఉండేది దీపావళి తర్వాత నుండి అక్షయ తృతీయ వరకు. దర్శన కాలం ఏప్రిల్ ఆర్ మే నుండి అక్టోబర్ ఆర్ నవంబర్ వరకు. మే నెలలో కూడా ఉష్ణోగ్రతలు మూడు డిగ్రీల వరకు పడిపోవచ్చు. సెప్టెంబర్ నెలలో ప్రకృతి దృశ్యాలు అత్యంత అందంగా ఉంటాయి. రెండు వేల పద్నాలుగు నుంచి కేదార్‌నాథ్ దర్శనానికి నమోదు తప్పనిసరి. ఆన్లైన్ లేదా ఆఫ్లైన్లో నమోదు చేసుకుంటే బయోమెట్రిక్ కార్డు జారీ చేస్తారు. చేరుకునే మార్గాలు: విమానం అయితే జాలిగ్రాంట్ డెహ్రాడూన్ వరకు, రైలు ద్వారా హరిద్వార్ లేదా ఋషికేశ్ వరకు, రోడ్డు మార్గాన gauri khund నుంచి కాలినడకన లేదా హెలికాప్టర్లో కేదార్నాథ్కి చేరుకోవచ్చు. కేదార్‌నాథ్ ధామ్ కేవలం ఒక దేవాలయం కాదు, అది భక్తికి పరీక్ష, త్యాగానికి గమ్యం, మోక్షానికి మార్గం, శివుని శాశ్వత నివాసం. హిమాలయాల నిశ్శబ్దంలో శివుడు మనల్ని ఒక చోటికి కాదు, మనలోని శివతత్వానికి తీసుకెళ్తాడు. ఓం నమః శివాయ. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా Orugallu Andhalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ చేయగలరు.